Hello friends, welcome back to our channel. ఈరోజు చాలా ఈజీ మెథడ్లో బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో అరగంట ముందే బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. నేను ఈ కప్పు మెజర్మెంట్ తీసుకుంటున్నానండి, మీరు ఏ కప్ తీసుకుంటే అదే మెజర్మెంట్. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి, మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ముందుగా స్పైసెస్ చూద్దాం. రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ, నాలుగైదు లవంగాలు, కొద్దిగా బండ పువ్వు, పది మిరియాలు, మూడు ఇలైచి, కొద్దిగా సార్నైస్, రెండు చెక్క పలుకులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ ఘీ వేసుకుందాం. ముందుగా తీసుకున్న స్పైసెస్ ఇందులో యాడ్ చేద్దాం. ఒకసారి బాగా కలుపుకున్న తరువాత సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఆనియన్ ఇందులో వేసి కలుపుకోవాలి. ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసిన ఒక కప్పు టమాటా వేసి కలుపుకుందాం. టమాటా మెత్తగా అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుందాం. ఇందులో ముందుగా మెజర్మెంట్ తీసుకున్న కప్పుతో రెండు కప్పుల నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా తీసుకొని ఆ నీళ్లను మరగనిద్దాం. అరగంట ముందే నానబెట్టిన బియ్యం ఇందులో వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం.
రెండు విజిల్స్ వచ్చిన తరువాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో కొన్ని నీళ్లు ఉన్నప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక సైడ్ నుంచి కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. అంతే అండి, ఎంతో simple and tasty bagara rice ready. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel.